Salaar సినిమాలో విష్ణు వైఫ్గా చేసిన పూజా గారు ఈరోజు మనతో పాటు రెడీగా ఉన్నారు. 2 నిమిషాలు టైం ఇస్తే రెడీ చేసి వచ్చేస్తారు. ఆ ఒక్క డైలాగ్తో ఇంత ఇంత ఫేమ్ రావడం, ఇంత పాపులర్ రావడం ఎలా అనిపిస్తుంది?
అవును. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేనిది ఇది. That two ఇప్పటికీ స్టిల్ నేను salaar వర్క్ చేశానా అన్న ఒక ఫీల్‌తోనే ఉన్నాను. ఫైనలీ prashanth neel సార్ లైఫ్‌ని టర్న్ చేసేసింది.
అసలు ఈ salaar మూవీలో మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
బేసిక్‌గా ఏదైతే మా లుక్ ఉందో చూడ్డానికి కొంచెం ఆడ్‌గా, బోల్డ్‌గా అనిపిస్తుంది కదా! విత్ మేకప్ అయిన తర్వాత ఒకసారి లుక్ చూద్దామని చెప్పి డైరెక్టర్ సార్ దగ్గర తీసుకువెళ్ళినప్పుడు సో, ఆ ఒక్క మాట చాలు కదా!
ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తారు నెక్స్ట్ కూడా?
ఏదైతే ఈ cleavage show and belly show ఉన్నాయో అవి నేను చెయ్యలేను.
సలార్లో కూడా కైండ్ ఆఫ్ అలాంటి క్యారెక్టరే కదా, మరి సలార్లో ఎందుకు ఒప్పుకున్నారు?
అది ఓకే. మీరు అందులోని మీకు ఏం కనిపించింది?
ఏం కనిపిస్తుంది? క్యారెక్టర్ అదే కదా.
Character is bold only. ఇలాంటివి ఏవైనా ఓకే. నాకేం ప్రాబ్లమ్ లేదు అంటున్నా. క్యారెక్టర్ వైస్.
ఆ సెట్స్లో మొత్తం రాగా దుమ్ములో ధూళిలో అంతమంది పనిచేయడం ఇదంతా చూసినప్పుడు ఏమనిపించింది?
ఒక మూవీని పబ్లిక్ ఎలాగా ఎంత సింపుల్‌గా పోయింది, పెద్ద రాడ్ లైక్ ఇలాగా తీసి పడేస్తూ ఉంటారు కదా! బట్ ఒక ఎంత మైండ్ ఉంటే గాని అంత ప్రాజెక్ట్ చేయడం కష్టం గదా!
మీకు జరుగుతున్న దాంట్లో పృథ్వీ గారు అండ్ అలాగే prabhas గారు ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
ఇద్దరు స్టార్ హీరోస్ ఒక సెట్స్లో ఉన్నప్పుడు ఎలా అనిపించేది మీకు?
అలాంటి పెద్ద పెద్ద స్టార్స్ అందరి ముందు మేము నించుంటే నిజంగా ఎలా అనిపించిందంటే,
సో prashanth neel గారితో పనిచేసే ఆపర్చునిటీ మీకు వచ్చింది. ఆయన నుంచి మీరు నేర్చుకున్న థింగ్స్ ఏంటి?
ఒక్కొక్క డైరెక్టర్‌ది ఒక్కొక్క విజన్ ఉంటుంది కదా! సో, ఈ సార్‌ది చూసినప్పుడు ఏంటంటే సార్‌తో వర్క్ చేసినప్పుడు అన్న ఒక ఫీల్ అయితే మాకు స్టిల్ ఇప్పటికీ అలానే ఉందన్నమాట.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Dhanush. Welcome to iDream. So last ఒక 2 డేస్ నుంచి ఎక్కడ చూసినా salaar ఫేవర్ నడుస్తుందన్నమాట. ఎవరి దగ్గర నుంచి అయినా salaar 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 ఇదే వినిపిస్తుంది. సో iDream కూడా salaar సినిమా నుంచి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. అందులో ప్రయత్నంగానే ఈరోజు salaar సినిమాలో విష్ణు వైఫ్గా చేసిన పూజా గారు ఈరోజు మనతో పాటు రెడీగా ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఈ ఫిలిం గురించి మరెన్నో విషయాలు తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ పూజ, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా. మీరు?
నేను చాలా బాగున్నాను. అక్కడ మీ క్యారెక్టర్కి బయట మీకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది నాకు. ఆ లుక్, గెటప్ వైజ్గా కానీ, మాట్లాడే విధానం వైజ్గా కానీ ఎలా వస్తుంది రెస్పాన్స్ మీకు?
అవునా? ఓకే. అవునా? చాలా అండి. చాలా అంటే పాజిటివ్ రెస్పాన్స్ అని చెప్పాలి.
అట్ the same time అసలు 2 నిమిషాలు నా లైఫ్ మొత్తాన్ని టర్న్ చేస్తదని ఎక్స్‌పెక్ట్ చేయలేదసలు.
అవును.
సో, ఇలా మీ ముందు ఇప్పుడు.
అంటే చాలా సినిమాల్లో ఒక లెంత్ రోల్స్ చేస్తే వచ్చే నేమ్ వేరు, మీకు జస్ట్ 2 minutes and ఒక డైలాగ్, 2 నిమిషాలు టైం ఇస్తే రెడీ చేసి వచ్చేస్తారు.
అవును. అవును.
ఆ ఒక్క డైలాగ్తో ఇంత ఇంత ఫేమ్ రావడం, ఇంత పాపులర్ రావడం ఎలా అనిపిస్తుంది?
అవును. రియల్లీ అది మనం ఎక్స్‌ప్లెయిన్ చేయలేని ఒక అచీవ్‌మెంటే కదా! సో, నేనైతే అలానే ఫీల్ అవుతున్నాను. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేనిదిది. అట్ that two ఇప్పటికీ స్టిల్ నేను salaar వర్క్ చేశానా అన్న ఒక ఫీల్‌తోనే ఉన్నాను. But finally Prashanth Neel sir ఒక్క డైలాగ్ 2 నిమిషాలు లైఫ్‌ని టర్న్ చేసేసింది.
సో స్టార్టింగ్ మిమ్మల్ని పిలిచినప్పుడు మీకు ఈ క్యారెక్టర్ గురించి ఏం చెప్పారు? అసలు ఈ salaar మూవీలో మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
యాహ్! బేసిక్‌గా ఏదైతే మా లుక్ ఉందో చూడ్డానికి కొంచెం ఆడ్‌గా, బోల్డ్‌గా అనిపిస్తుంది కదా! సో, సెట్‌లోని విత్ మేకప్ మమ్మల్ని రమ్మని చెప్పారు సెట్‌కి. విత్ మేకప్ అయిన తర్వాత ఒకసారి లుక్ చూద్దామని చెప్పి డైరెక్టర్ సార్ దగ్గర తీసుకువెళ్ళినప్పుడు వన్స్ లుక్ చూడగానే ఇద్దరిని చూసారు. ఇద్దరు ఈక్వల్ హైట్, ఈక్వల్ ఫిగర్‌తో ఉన్న వాళ్ళు కావాలని వాళ్ళు ఎప్పటినుంచో సెర్చ్ చేస్తుండగా మా ప్రొఫైల్స్ దొరికాయన్నమాట. సో, ఆ టైంలో సార్ మమ్మల్ని చూసి ఒకే ఒక మాట ఏమన్నారంటే, "ఇది మీరు భయపడేలాంటి క్యారెక్టర్ అయితే కాదమ్మా. చాలా మంచి క్యారెక్టరే. చేయండి బావుంటుంది" అని చెప్పారు. సో, ఆ ఒక్క మాట చాలు కదా! అంటే మనం ఎలా అనుకుంటామంటే చాలా బోల్డ్ ఉంటుందేమో, ఎలాగా పబ్లిక్ అవుతుందో, ఇలాంటి చాలా థాట్స్ వస్తూ ఉంటాయి. బట్ ఆయన స్టార్టింగే సెట్‌లోని మేము ఇంకా వెళ్ళక ముందే మాకు చెప్పిన గుడ్ వర్డ్ ఏంటి అంటే అదనమాట. ఇది చెయ్యండి చాలా బావుంటుంది. క్యారెక్టర్ మీకు అసలు ఎలాంటి ప్రాబ్లమ్ రాదు అని చెప్పారనమాట.
చాలామందికి prashanth neel గారి డైరెక్షన్లో నటించాలి అండ్ రాజమౌళి గారి డైరెక్షన్ నటించాలని, అట్లీస్ట్ ఒక ఫ్రేమ్లో అయినా కనిపించి వెళ్ళిపోవాలి అని ఉంటుంది.
అవును.
సో prashanth neel గారితో పనిచేసే ఆపర్చునిటీ మీకు వచ్చింది.
అవును.
సో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఆయనతో మీరు ఆయన నుంచి మీరు నేర్చుకున్న థింగ్స్ ఏంటి?
వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ అంటే బేసిక్‌గా మనం ఒక్కొక్క డైరెక్టర్‌ది ఒక్కొక్క విజన్ ఉంటుంది కదా! సో, ఈ సార్‌ది చూసినప్పుడు ఏంటంటే సార్‌తో వర్క్ చేసినప్పుడు నాకు తెలిసినంత వరకు సార్‌కి మంచి యాటిట్యూడ్ అంటే బాగా ఇష్టమని నాకు అర్థమైంది. ఏదైనా సరే విత్ యాటిట్యూడ్ చేయాలని అంటారు. సో, అది కూడా ఎలా అంటే వెరీ ఒక grace of attitude, good attitude ఉండాలి అని. సో, prashanth neel sir almost అందరితోని చాలా కూల్‌గానే డీల్ చేస్తారు. అసలు నిజంగా మేము అన్ని డేస్ వర్క్ చేసామా? ఒక డైరెక్టర్ ముందే మేము నించున్నామా? అన్న ఒక ఫీల్ అయితే మాకు స్టిల్ ఇప్పటికీ అలానే ఉందన్నమాట. అంత కూల్ పర్సన్, అంత కూల్ డైరెక్టర్ నేనైతే చూడలేదు.
ఏ ఏ డిస్కషన్స్ అయ్యాయి మీకు prashanth neel గారికి? ఏమైనా డిస్కషన్స్ జరిగినాయి ఆఫ్ కెమెరా?
లేదండి. ఆన్ సెట్స్‌లో మాత్రమే మా డైలాగ్స్ చెప్పినప్పుడు, లేకపోతే పర్ఫార్మెన్స్ ఎలాగివ్వాలి, తన సార్‌కి ఏ ఏ యాంగిల్‌లో కావాలి. సో, అది ఆయన చెప్పేవారు. మేము అది ఫాలో అయిపోయేవాళ్ళమనమాట.
కానీ prashanth neel గారి డైరెక్షన్లో చేయడం ఒక ఎత్తు అయితే, కాంబినేషన్ ప్రభాస్ గారితో మీ ఎదురుకుండానే ఆయన ఫైట్ సీక్వెన్స్ అంతా షూట్ చేశారు, ఎలా అనిపించింది?
ఆ! అవును. సో, రియల్లీ మనం థియేటర్‌లో చూసినప్పుడు మీకు ఫైట్ చూసినప్పుడు ఏం ఫీల్ అయితే అయ్యారో, అదే ఫీల్ మేము ఒక 10 టు ఒక 6-7 డేస్ ఆ ఫైట్ సీన్స్ అయితే మేము చూసాం. ఆ ఫీల్‌తోనే అంతే ఫైర్‌తో ఎవ్రీడే మాకు ఆ ఫైర్ అనేది ఎప్పుడు కనిపించింది. లైవ్‌లోనే మాకు ఇలా ఉంటే విత్ సౌండ్ స్క్రీన్ మీద ఇంకెలా ఉంటుంది అని ఎక్స్‌పెక్ట్ చేసాం. నిజంగా దానికి బాపులాగా ఉందని చెప్పొచ్చు.
సో ప్రభాస్ గారిని డైరెక్ట్గా 7 డేస్
ఆ! అంటే నేను ప్రభాస్ గారిని ఒక 3-4 టైమ్స్ అయితే నేను చూసాను.
డైరెక్ట్గా చూసారు.
ఎందుకంటే మా వర్క్ అయినప్పుడు వాళ్ళది అవ్వకపోవచ్చు. లేకపోతే సార్ వర్క్ అయినప్పుడు మాకు ఉండకపోవచ్చు. సో, అలా చూసుకున్న ఒక 3-4 టైమ్స్ అయితే నేను సెట్‌లో చూడడం జరిగింది.
ప్రభాస్ గారు లైవ్లో యాక్షన్ సీక్వెన్స్ చూసినప్పుడు మీకు గూస్ బంప్స్ తెప్పించిన మూమెంట్ ఏంటి?
ఆ! వైల్ is look అండి. I look ఏదైతే ఉందో అది రియల్లీ అబ్బా! అన్న ఒక ఎందుకంటే ఐ కాంటాక్ట్ గానీ, లేకపోతే వే ఆఫ్ తన వాకింగ్ స్టైల్ గానీ, ప్రతీది గూడా మీరన్నట్లే అనిపించింది మాకు.
మళ్ళీ మీ డైలాగే ఆయన రిపీట్ చేస్తాడు.
అవును.
2 minutes time ఇస్తే రెడీ చేసి తీసుకొస్తా, సేమ్ డైలాగ్ రిపీట్ చేస్తాడు.
2 నిమిషాలు ఇవ్వు బావ, దొరసానిలా తయారు చేస్తా.
అది మీ డైలాగ్, ఆయన డైలాగ్.
ఆ! యెస్. 2 నిమిషాలు ఇస్తే దొరలా తయారు చేస్తా అని కౌంటర్ అనమాట.
ఎక్స్పెక్ట్ చేశారా ఇంత హ్యూజ్గా సక్సెస్ అవుతుంది ఫిలిం అని?
నో అండి. నో, నెవర్ అస్సలు. బేసిక్‌గా నాది చాలా అంటే బ్రాడ్ మైండ్. ఎలాగ థింక్ చేస్తానంటే, ఈ రేపు ఎలా ఉంటుంది అనేది ముందుగా నేను థింక్ చేసి అన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటా అనమాట. ఎప్పుడు అదే వ్యూలో ఉంటా. రేపటి రోజు గురించి ముందుగానే ప్లానింగ్ ఏసుకోవడం, లేకపోతే కాస్ట్యూమ్స్ రెడీ చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటా. ఫస్ట్ టైమ్ <chuckles> salaar గురించి నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అందుకే నేనసలు ప్రిపేర్ అయ్యి కూడా లేను. స్టిల్ నాకు ఇంకా ఇదంతా ఏంటి, ఇది నిజమేనా? నేను ఇలా ఉన్నానా? ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నానా? ఇదే ఫీల్‌లో ఉన్నాను.
కానీ salaar షూటింగ్ అవుతున్నంతసేపు కూడా ఎవరి గెటప్స్ రివీల్ అవ్వలేదు, ఎవరు ఎందులో చేస్తున్నారు, ఏం చేస్తున్నారు ఎవరికీ తెలియలేదు. మీ అందరికీ ఏమైనా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళ నీల్ గారు?
హ్మ్. యెస్ అండి. స్ట్రిక్ట్ అంటే ఫోన్స్ అలౌ చేసేవారు కాదు. బట్ మాకైతే అంటే అంత రిస్ట్రిక్షన్స్ అంత టైట్‌గా పెట్టలేదు గానీ, బట్ వద్దండి ఫోటోస్ అలాంటివి ఏమి తీయొద్దు. Because ఇది మనది చాలా ఇంపార్టెంట్ సీన్ టు ఈ ప్రాజెక్ట్‌కి మనది చాలా ఒక ఏమని చెప్పాలి, పవర్ బ్యాంక్ అని చెప్పాలి. సో, అందుకని ఇవి రివీల్ చేయొద్దు. ఏ ఫోటోస్ గానీ, సీన్స్ గానీ ఏవి రివీల్ చేయొద్దని మాకు ముందే చెప్పడం జరిగింది. సో, దానివల్ల మేము ఎన్ని డేస్ కాస్ట్యూమ్‌లో రెడీ అయ్యి కూర్చున్నా కూడా ఒక్కసారి కూడా మేము రివీల్ చేయలేదు.
కలిసారా ప్రభాస్ గారిని సెట్స్లో కానీ సెట్స్ బయట కానీ కలిసి ఏం మాట్లాడారు ఆయనతో?
మాట్లాడిన ఎక్స్‌పీరియన్స్ అయితే మాకేం లేదు. బట్ మేము లైవ్‌లో చూసి, అంటే డైరెక్టర్ సార్ ఆయన మాట్లాడుకున్న ఆ కన్వర్జేషన్ చూసి మేము ఇలా చూసి మురిసిపోతూ ఉండేవాళ్ళం. అంతే.
సో ఆ సెట్స్లో మొత్తం రాగా దుమ్ములో ధూళిలో అంతమంది పనిచేయడం ఇదంతా చూసినప్పుడు ఏమనిపించింది? ఇంత పెద్ద ఫిలింలో వర్క్ చేస్తున్నారు మీరు.
యాహ్! నాకు ఫస్ట్ ఏమనిపించిందంటే అసలు ఒక మూవీని పబ్లిక్ ఎలాగా ఎంత సింపుల్‌గా అయిపోయింది, పోయింది, పెద్ద రాడ్ లైక్ ఇలాగా తీసి పడేస్తూ ఉంటారు కదా! బట్ ఒక ప్రాజెక్ట్ వెనకాల కొన్ని వేల మంది, కొన్ని వందల మంది వాళ్ళ స్ట్రగుల్ అయిన ఆ హార్డ్ వర్క్ డేస్ అనేవి గానీ, ఆల్మోస్ట్ ఎలా అనిపించిందంటే ఇంత కష్టపడతాం, ఇంత ఉంటుందా? లైక్ నేనైతే ఎంత హార్డ్ వర్క్ చేస్తే గానీ ఒక సక్సెస్ అనేది రాదు అని వీళ్ళ అందరూ చేస్తున్న వర్క్ చూసి, అట్ the same time వాళ్ళతో పాటు మేము కూడా ఎర్లీ మార్నింగ్ 4:00 లేచి సెట్‌లో విత్ మేకప్ 6:00 ఉండాలి మేము. సో, ఆ టైమింగ్స్ గానీ అన్నీ ఒక ప్లానింగ్ ఎంత మైండ్ ఉంటే గానీ అంత ప్రాజెక్ట్ చేయడం కష్టం గదా!
సో మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి రిలీజ్ అయిన తర్వాత?
అదే ఇప్పుడు నేను మీ ముందు ఉండడానికి ఆ ఒక్క డైలాగే నన్ను చాలా హ్యాపీ అనిపించింది. అంటే మీరు స్క్రీన్ మీద బయట మీరు ఏదైతే నాతో అన్నారో అందరూ అలానే అన్నారు. బట్ అంత లైక్ రగ్గడ్ లుక్ ఎలా అండి అని చెప్పి చాలా బాగుంది ఆ లుక్ మీకు. కానీ ఇలాంటి క్యారెక్టర్సే చేస్తారా ఇక మీదట కూడా అని ఇలాంటి క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట.
సరే, అదే క్వశ్చన్ అడుగుతుంది, ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తారా నెక్స్ట్ కూడా?
అలాగేం లేదండి. ఇప్పుడు దీనివల్ల మనం క్లిక్ అయ్యాం కదా అంటే ఇంక ఇవే టైప్ చేస్తాను, లేకపోతే నాకు ఇవే ఇష్టం అనేది ఏం లేదు. నాకు ఇంట్రెస్ట్ ఏంటి అంటే ఎలాగైనా సరే ఇండస్ట్రీలో అడుగు పెట్టాలి. మనం ఏం చేయాలనుకుంటున్నామో అది చేసి చూపించాలి అన్నప్పుడు ఏదైతే నా వరకు వచ్చిన ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయో అవి నేను నో అని చెప్పకుండా చేయడం అయితే జరిగింది. సో, అలాగా ఇక మీదట ఏ క్యారెక్టర్ వచ్చినా కూడా నేను చేయడానికి రెడీ. కానీ వితౌట్ ఎక్స్‌పోజ్ అండ్ అనమాట బాడీ షోయింగ్ అలాంటివి ఏవి కాకుండా అయితే ఏ లెవెల్‌లోనైనా చేయడానికి రెడీ.
ఎందుకు ఒక యాక్టర్గా అన్ని రకాల క్యారెక్టర్స్ చేయడానికి రెడీగా ఉంటారు కదా అందరు, మీరు ఎందుకు పర్టికులర్ కొన్ని ఇలాగే చేయాలి?
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడేంటంటే మనకి ఏదైతే కంఫర్ట్ కాస్ట్, ఇప్పుడు మీరు సమ్మర్ సీజన్‌లో ఉన్నారనుకోండి, నేను మీకు వింటర్ కాస్ట్యూమ్ ఇస్తానంటే ఏసుకుంటారా?
వేసుకోలేదు.
డెఫినెట్‌లీ ఏసుకోరు. కాటన్ షర్ట్స్ అవి ఏసుకుంటారు. వై ఎందుకు?
బట్ యాక్టర్గా ఉన్నప్పుడు సమ్మర్లో ఉన్నప్పుడు వింటర్ చేయాల్సి వస్తుంది, వింటర్ ఉన్నప్పుడు సమ్మర్లో చేయాల్సి వస్తుంది.
ఆ! ఆ! నేను అడుగుతున్నా. సో, జస్ట్
ఈవెన్ ఆర్ఆర్ఆర్ సినిమాలో ఎన్టీఆర్ గారు ఫుల్ వింటర్లో జరిగిన షూట్ అది, వాటర్తో ఎపిసోడ్ ఏదైతే ఉందో కంప్లీట్ వింటర్లో జరిగిన షూట్ అంట.
అవును. అంటే నేను ఇది చెప్పడానికి ఎగ్జాంపుల్ ఇది చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, నాకు కాస్ట్యూమ్ కంఫర్ట్ ఉంటేనే నా 100% పర్ఫార్మెన్స్ అనేది నేను ఇవ్వగలుగుతా.
హ్మ్. హ్మ్.
కాస్ట్యూమ్ అన్‌కంఫర్ట్ ఉన్నప్పుడు నేను ఇవ్వలేను.
హ్మ్.
సో, నాకు కాస్ట్యూమ్ కంఫర్ట్ అనేది ఏదైతే ఈ cleavage show and belly show ఉన్నాయో అవి నేను చెయ్యలేను. సో, అలాంటిది లేనప్పుడు ఇంకా ఎలాంటి క్యారెక్టర్ అయినా, ఎంత బోల్డ్ డైలాగ్స్ అయినా ఏదైనా చేయడానికి రెడీ వితౌట్ బాడీ షోయింగ్ అలాంటిది లేకుండా అయితే చేయగలను.
హ్మ్. హ్మ్. సలార్లో కూడా కైండ్ ఆఫ్ అలాంటి క్యారెక్టరే కదా మరి, సలార్లో ఎందుకు ఒప్పుకున్నారు?
అది ఓకే. మీరు అందులోని మీకు ఏం కనిపించింది?
ఏం కనిపించింది? క్యారెక్టర్ అదే కదా.
Character is bold only.
హ్మ్. హ్మ్.
Dialogues likes అలా ఉంది. లుక్ అలా ఉంది గానీ, బట్ అందులో నేనేమి అంత బాడీ షోయింగ్ ఏం లేదు కదా!
హ్మ్. హ్మ్.
సో, నేనంటుంది అలాంటిది చెయ్యను. ఇలాంటివి ఏవైనా ఓకే. నాకేం ప్రాబ్లమ్ లేదు అంటున్నా. Character wise.
Okay. So ఇది మీ ఫస్ట్ ఫిల్మ్, బిఫోర్ కూడా సినిమాలు చేస్తున్నారు?
ఆ! బిఫోర్ చేశానండి. 'Mahasamudram', 'Hit 2', 'Godfather', 'Ugram', 'Tiger Nageswararao'.
హ్మ్. హ్మ్.
So, అందులో ఆల్‌మోస్ట్ ఈ లుక్‌కి దగ్గరున్నవి అయితే 'ఉగ్రం', 'టైగర్ నాగేశ్వరరావు' అనే చెప్పొచ్చు.
హ్మ్. కానీ అన్నిటికంటే ఈ సినిమాకి ఎక్కువ నేమ్ వచ్చింది.
హ్మ్. అవును. అవును.
హ్మ్. హ్మ్.
That is credit goes to Prashanth Neel sir అని చెప్పొచ్చు.
హ్మ్. సో కాస్టింగ్ త్రూ వచ్చారా లేదంటే ఎలా మీకు ఈ ఆపర్చునిటీ వచ్చింది?
హ్మ్. I went for audition అండి. ఆడిషన్‌కి వెళ్ళి ఆడిషన్ ఇచ్చి ఆ రకంగా వచ్చిన క్యారెక్టరే.
హ్మ్. ఆడిషన్ వచ్చింది. ఆడిషన్ అని ఎవరు చెప్పారు?
బేసిక్‌గా ఆడిషన్స్ అయితే అయిపోయాయండి. కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఆడిషన్స్ అయితే ఏం లేవు.
హ్మ్.
నేనేంటంటే ఒక 2 టు ఒక 5 ఆడిషన్స్ అలా ఒక్కొక్క ఆఫీస్‌కి వెళ్ళి ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదా! మనకి గ్రూప్స్ ఉంటాయి. పలానా ప్లేస్‌లో ఆడిషన్స్ అవుతున్నాయి అని మనకి ఫార్వర్డ్ మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా!
హ్మ్.
సో, అలా వచ్చినప్పుడు నేను కొన్ని ఆడిషన్స్ ఇచ్చి వస్తున్న లాస్ట్ మూమెంట్‌లో పక్కనే salaar ఆఫీస్ ఉంది అని నాకు తెలిసిందనమాట.
హ్మ్.
ఓకే.
సరదాగా ఇచ్చేసి వద్దాము.
ఒకసారి ఎలా ఉందో చూద్దాం.
హ్మ్.
ఒకవేళ పాసిబిలిటీ ఉంటే తీసుకుంటే ఇచ్చేసొద్దాం ఆడిషన్. లేదు అంటే బ్యాక్ వచ్చేయొచ్చు. ఎందుకు వదలాలి? ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి నేను ఆఫీస్‌కెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా చాలా పేషెన్స్‌గా అసలు రాంగ్ టైమ్‌లో ఎళ్ళాను నేను లంచ్ బ్రేక్ టైమ్‌లో అలాంటి టైమ్‌లో ఎళ్ళాను. అయినా వాళ్ళు హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు అండ్ ఆడిషన్ తీసుకున్నారు.
హ్మ్.
బట్ నేను ఆడిషన్ ఇచ్చిన తర్వాత ఏమని ఫీల్ అయ్యానంటే, డామ్ ష్యూర్ నాకొచ్చే చాయిస్ అయితే లేదు. ఎందుకంటే లాస్ట్ ఒక 5-6 ఆడిషన్స్ ఇచ్చిన తర్వాత వచ్చిన ఆడిషన్ ఇది కదా! సో, పేషెన్స్ లెవెల్ లేదు. ఆ కాన్ఫిడెన్స్ లేదు. సో సోగా ఇచ్చాననమాట.
హ్మ్.
ఓకేలే మనం ఇచ్చింది అంత 100% లేదు కదా! వెళ్ళిపోదాం చలో బాయ్ టాటా అని చెప్పేసి మైండ్‌లో అనుకోని వచ్చేస్తున్నాను బయటికి.
హ్మ్.
ఆఫ్టర్ 1 are 2 months తర్వాత got call from Salaar office నుంచి.
హ్మ్.
ఫైనల్‌గా ఇలా.
ఎవరితో షేర్ చేస్తున్నారు ఫస్ట్ సలార్లో చేశానని?
ఆల్మోస్ట్ ఫ్యామిలీతోనే. తర్వాత నేను ఎవరితో షేర్ చేయలేదండి. Why? Because నేను కొన్ని ప్రాజెక్ట్స్ చేసినప్పుడు అందులో చాలా నేను చేసిన సీన్స్ ఎడిట్ అవ్వడం వల్ల, అది నువ్వు చేసావా?
ఎడిట్ అయిపోతాయి.
ఎక్కడ చేసావు? అని అందరూ వెతికి చెప్పడంతో అది నాకు చాలా పెయిన్‌ఫుల్ అనిపించింది. సో, అలాంటి పెయిన్ మళ్ళీ నేను తీసుకోవాలనుకోలేదు. సో, the reason నేను ఎవరికీ చేశానని చెప్పలేదు. వన్స్ మనకి ఇంత ఎక్స్‌పీరియన్స్‌లో అన్ని ప్రాజెక్ట్స్ చేసినప్పుడు, కొన్ని క్లోజెస్ పడినప్పుడు, రియాక్షన్స్ తీసుకున్నప్పుడు మనకొక ఐడియా ఉంటుంది కదా! ఇన్నిట్లో అట్‌లీస్ట్ ఈ ఒక్క సీన్ ఉండొచ్చేమో అని అనిపించినప్పుడు ఓన్లీ ఎవరైతే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఉన్నారో డైరెక్టర్స్‌కి, కో డైరెక్టర్స్‌కి గానీ, మేనేజర్స్‌కి గానీ వాళ్ళకి మాత్రమే చెప్పడం జరిగింది. పబ్లిక్‌కి గానీ, ఫ్రెండ్స్‌కి గానీ ఎవ్వరికీ నేను రివీల్ చేయలేదు. ఆఫ్టర్ మీరే ఇప్పుడు రివీల్ చేస్తున్నారు.
<chuckles>
మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆటోమేటిక్‌గా బయటపడిందనమాట.
ఓకే.
పూజ కూడా చేసిందా అని వాళ్ళు తిరిగి నాకు మెసేజెస్ పెట్టడం జరుగుతుంది.
మీకు జరుగుతున్న దాంట్లో పృథ్వీ గారు అండ్ అలాగే ప్రభాస్ గారు ఇద్దరు ఉన్నారు.
హ్మ్. అవును.
సో లైవ్లో వాళ్ళిద్దరిని చూసినప్పుడు ఇద్దరు బాండింగ్ కానీ, ఇద్దరు స్టార్ హీరోస్ ఒక సెట్స్లో ఉన్నప్పుడు ఎలా అనిపించేది మీకు? ఎలా ఉండేది మీకు ఆ సెట్స్లో?
అయ్యో! అసలు నిజంగా 'పృథ్వీరాజ్' గారు ఆయన దీంట్లోని పెద్ద స్టార్ కదండీ. అలాంటి పెద్ద పెద్ద స్టార్స్ అందరి ముందు మేము నించుంటే నిజంగా ఎలా అనిపించిందంటే, ఏంటి నిజంగా మేము వీళ్ళతో కలిసి వర్క్ చేస్తున్నామా? స్టిల్ నాకదొక డ్రీమ్ లాగే ఉంది. సో, వాళ్ళని అలా చూడడం నాకు చాలా చాలా చెప్పలేని గ్రేట్ మూమెంట్స్ అని చెప్పొచ్చు.
సో దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు?
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అండి 'సుందరం మాస్టర్', నెక్స్ట్ 'యాష్ ఎంఎం' అని పార్వతీశం గారు లీడ్‌గా చేశారు. ఆయనతో ఒక ప్రాజెక్ట్ చేశాను. అండ్ తులసి రామ్ గారి డైరెక్షన్‌లో, అంటే మంత్ర మంగళ డైరెక్టర్, ఆయన డైరెక్షన్‌లో 'దక్షిణ' అని ఒక ప్రాజెక్ట్ చేయడం జరిగింది. And at the same time మన ఈయన కుమరన్ గారు 'రమణాలోడ తలిరా' ఆయనతో పాటు ఒక ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ఆయన కాంబినేషన్‌లో ఇద్దరిది ఒక పెయిర్. సో, అది 'డర్టీ ఫెలో' అని. సో, ఇవన్నీ కూడా రిలీజ్‌కి దగ్గరలో ఉన్నాయి.
సో ఈ ఫిలిం రిలీజ్ అయిన తర్వాత మీ ఫ్యామిలీ రియాక్షన్ ఏంటి?
ఓకే. సో, ఆల్మోస్ట్ అందరూ హ్యాపీ కదండీ. సేమ్ నేను కూడా ఎలాంటి మూమెంట్‌లో ప్రెజెంట్ ఉన్నానో, వాళ్ళు కూడా అసలు ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఒక సింగిల్ డైలాగ్ ఇలాగ చేంజ్ చేస్తుందనేసి.
సో ఒకసారి మా ఆడియన్స్ కోసం అదే మాడ్యులేషన్లో ఆ డైలాగ్ చెప్తారా?
ఆ! షూర్ అండి. షూర్ చెప్తాను.
ఒకసారి.
2 నిమిషాలు బావ, దొరసానిలా తయారు చేస్తా.
సూపర్.
<laughs>
సో మీకు సినిమా మొత్తంలో మీకు బాగా నచ్చిన సీక్వెన్స్ ఏంటి? మీది కాకుండా.
మాది కాకుండా అంటే హీరో ఇంట్రడక్షన్ అండి.
ఓ.
ఇంట్రడక్షన్ తర్వాత మదర్ సెంటిమెంట్, ఎవరైతే చైల్డ్ ఉన్నప్పుడు డేర్ ఆఫ్ గట్స్, అది నాకు ఏదైతే వైర్ కరెంట్ వైర్‌ది ఉందో అది నాకు చాలా బా నచ్చింది.
అదే కదా ఆల్మోస్ట్ మూవీ మొత్తానికి ఆయనకి లైక్ ఇది ఉంది. నాకు అది బాగా నచ్చింది.
ఓకే, ఎన్నిసార్లు చూసారు ఇప్పటికి సినిమా?
నేను ఒక 2 to 3 times చూసాను.
టూ స్టోరీ ఏమన్నా తెలిసిందా?
<laughs>
వాళ్ళిద్దరికి ఎందుకు గొడవ అయిందో
లేదండి.
చెప్పలేదా మీకు కూడా స్టోరీ అంతా?
లేదు. మేం చేసినప్పుడే దీనికి ఇది కనెక్ట్ ఉంటుంది, దీనికి ఇది లింక్ ఉంటుంది అన్న విషయం మాకే తెలియదు. ఓన్లీ మేము ఏదైతే ఉందో మా సీన్ కానీ మా ఇది అది మాత్రమే మాకు తెలుసు. అది కూడా మాకు ముందు చెప్పలేదు. సెట్కి వెళ్ళిన తర్వాత మీరు ఇలా చేయాల్సి ఉంటుంది అని సెట్కి వెళ్ళిన ఆ మూమెంట్లోనే మాకు పర్టికులర్ మా డైలాగ్ ఏంటి అని తెలుసు తప్ప బిఫోర్గా డైలాగ్ కదా అసలు సిచ్యువేషన్ కానీ ఏది మాకు రివీల్ చేయలేదు.
కానీ ఆ టైంలో మా వాళ్ళందరూ స్టోరీస్ అన్నీ రాసుకున్నారు, salaar ఇది, salaar ఇలా ఉండబోతుంది, ఇలా ఉంటుంది అని చెప్పి.
<laughs> అవును.
మీకు ఒక ఐడియా వచ్చిందా షూట్ టైంలో? ఎలా అసిస్టెంట్ డైరెక్టర్స్ అడిగినా ఎవరిని అడిగినా?
లేదు. నో ఛాన్స్. అదే అన్నాను కదా! అంత కూల్‌గా అసలు ఇంత సబ్జెక్ట్‌ని, ఈ ప్రాజెక్ట్‌ని సార్ అసలు ఎలా డీల్ చేస్తున్నారో ఎవరికీ కూడా, ఈవెన్ దో అంతమంది ఆర్టిస్టులు ఉన్నా కూడా ఎవరికీ కూడా తెలియదు. What next? దీనికి ఏంటి లింక్? ఎవరికీ తెలియదు. సో, ఇంకా అంత సీక్రెట్‌గానే ఉంది. <chuckles>
ఓకే, సో మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా అవుట్ సైడ్ ఫ్యామిలీ దగ్గర నుంచి కాకుండా బయట నుంచి ఏదైనా ఒక మర్చిపోలేని ఒక కమెంట్ ఏమన్నా వచ్చిందా?
ఆ! హ్మ్. మర్చిపోలేని కామెంటా? లేదండి. ఇంతవరకు అయితే ఏం రాలేదు. ఇక మీదట చూడాలి.
షూట్ టైంలో ఏదైనా మెమరబుల్ మూమెంట్?
అంటే ఆబ్వియస్‌లీ నేను 'సలార్' అనే చెప్పాలి. వైల్ మేము మా షూట్ అయిపోయిన తర్వాత మిగతా రిమైనింగ్ టైంలోని మోస్ట్‌లీ మేము కల్పలత మ్యామ్‌తో టైమ్ స్పెండ్ చేస్తూ ఆడుకోవడం, పేపర్స్ తీసుకోవడం, పెన్‌తో ఏవేవో ఒకటి చేస్తూ ఉండేవాళ్ళం. కల్పలత మ్యామ్ అంటే 'పుష్పలోని'.
తెలుసు తెలుసు తెలుసు.
సో, ఆ మూమెంట్స్ మాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఫైనల్గా మా ఆడియన్స్కి మీ క్యారెక్టర్ నచ్చి ఇంత పెద్ద సక్సెస్ చేసిన salaar సినిమాని సక్సెస్ చేసిన ఆడియన్స్ అందరికీ ఏం చెప్తారు?
హ్మ్. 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 డెఫినెట్‌లీ చూడండి. మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి అనే చెప్తాను నేనైతే. Because మేము కష్టపడ్డ కష్టానికి బ్యాక్ సైడ్ ఇప్పుడు మీరు చూస్తుంది అరే 2 నిమిషాలని మీరు అనుకోవచ్చు, కానీ దాని బ్యాక్ సైడ్ చెప్పలేనంత హార్డ్ వర్క్ అయితే ఉంది. సో, అందుకైనా సరే మీరు కాస్త మా హార్డ్ వర్క్‌ని గమనించి మైండ్‌లో పెట్టుకొని మమ్మల్ని కొంచెం ప్రమోట్ చేయండి.
ఎన్నో సినిమాలు చేసుకుంటూ వస్తే ఫైనల్గా వచ్చిన ఒక లక్ salaar.
హ్మ్. అవునండి. అవును. అవును.
ఎస్, డెఫినెట్గా మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అన్నిటికీ all the very best.
Thank you. Thank you so much.
ఇలాంటి Characters ఇంకా ఇంకా, అంటే ఇలాంటి క్యారెక్టర్స్ కాదు, నేను తీసుకొచ్చే క్యారెక్టర్స్ ఇంకా ఇంకా చేయాలి, మమ్మల్ని అందరినీ ఇలాగే ఎంటర్టైన్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much Pooja.
హ్మ్. <laughs> షూర్ అండి. Thank you. Thank you. Thank you. Thank you so much.
Thank you, nice to meet you, thank you.
Nice talking to you.